వచ్చే నెల 13వ తారీఖున ఈ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి 175 నియోజకవర్గాల్లో కూడా మేమంతా సిద్ధం అంటూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అసెంబ్లీ, పార్లమెంటు అభ్యర్థులతో సహా కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కలుస్తూ ఈ 5 సంవత్సరాల పరిపాలనలో సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వ పరం నుంచి ఏ విధంగా అందినయి, ఆయన పరిపాలనలో పేదలు, సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు, మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఎంతగా వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు అనే దాన్ని వివరిస్తూ ఆయన మరి చేస్తున్నటువంటి మేమంతా సిద్ధం యాత్ర రేపు మధ్యాహ్నం గుంటూరు దగ్గర ఉన్నటువంటి ఏటుకూరు బైపాస్ ప్రాంతంలో గుంటూరు పార్లమెంటుకు సంబంధించి ఒక గొప్ప బహిరంగ సభ జరగబోతా ఉంది. ఆ సభకి అందరం కూడా హాజరు కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి పరిపాలనని మించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు, మహాత్మా గాంధీ లాంటి పెద్దవాళ్ల యొక్క వాళ్ళ బాటలో నడుస్తూ పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదల్ని అందరినీ కూడా సమంగా చూస్తూ రాజ్యాంగం ప్రకారం రావాల్సినటువంటి ఫలాల్ని కులాలు, మతాలు, రాజకీయాలు, చివరికి పార్టీలు కూడా లేకుండా చూస్తూ ఆయన చేసినటువంటి పరిపాలన మరొక్కసారి ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం అని చెప్పి తెలియజేసేటటువంటి ఈ మేమంతా సిద్ధం సభకి మనందరం కూడా హాజరయ్యి మనందరి మద్దతు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ అందరినీ మరొకసారి ఈ సభకి మనందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి జగనన్నకు అండగా నిలబడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.